Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, క్రీస్తు యేసు మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ప్రియులు గమనించాలి, అనేక అవసరాలు ఉన్నాయి ఎలా అనుకుంటున్నారా? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి. క్రీస్తు యేసు మీ ప్రతి అవసరాన్ని తీరుస్తాడంట. ఖచ్చితంగా ప్రతి అవసరం, ప్రతి అవసరం. సో ఈ యొక్క వాక్యాన్ని ఎత్తిపెట్టుకుని పలుకుచూ ప్రార్థిస్తూ మనం విశ్వాసాన్ని కొనసాగించినప్పుడు ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు మనం చూడగలుగుతాం. స్తోత్రం దేవా, మా ప్రతి అవసరాన్ని తీర్చేవాడు, తీరుస్తున్నావు, తీరుస్తూనే ఉన్నావు. మరి యొక్క వాగ్దానం ఎత్తిపెట్టుకుని నమ్మి ప్రతి వారు స్వతంత్రించుకున్నటకు, పొందుకున్నటకు, అనుభవించుటకు వారి యొక్క మనోనేత్రాలు వెలిగించినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నామ పరమ తండ్రి, ఆమేన్.